యువ ఆటగాళ్లను క్రికెట్ ప్రపంచానికి పరిచయం చేస్తుంది ఐపీఎల్. ముఖ్యంగా sun risers hyderabad young ప్లేయర్స్కి ఊతమిస్తుంది. గత ఏడాది హైదరాబాద్ జట్టు ద్వారా నితీష్ కుమార్ రెడ్డి టీమిండియాలోకి అడుగుపెట్టాడు.
ఇప్పుడు అనికేత్ వర్మ
ఎస్ఆర్హెచ్కి ట్రంప్ కార్డుగా మారాడు. Travis Head, Ishan Kishan, Abhishek Sharma, Klaasen వంటి విధ్వంసకర బ్యాటర్లు ఉన్నా ఇప్పుడు అనికేత్ వర్మ వచ్చి చేరాడు. అయితే హైదరాబాద్ తరఫున ఐపీఎల్లో అరంగేట్రం చేసిన అనికేత్ వర్మ అతడు ఆడిన మూడో మ్యాచ్లోనే అద్భుతమైన హాఫ్ సెంచరీతో రాణించి ఐపీఎల్లో తనదైన ముద్ర వేసుకున్నాడు. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ ఓడిపోయిన విషయం తెలిసిందే. అయితే 37 పరుగులకే 4 వికెట్లు కోల్పోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఈ 23 ఏళ్ల అనికేత్ వర్మ ముందుండి జట్టును నడిపించాడు. ఫోర్లు, సిక్స్లతో ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించాడు. 74 పరుగులతో చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి ఎస్ఆర్హెచ్కు మంచి స్కోరు అందించాడు ఇతడు. ఈ మ్యాచ్లో 6 సిక్స్లతో ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించాడు అనికేత్ వర్మ.